ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, నీవు లోపలికి వచ్చినప్పుడు దీవింపబడుదువు, వెలుపలికి వెళ్ళునప్పుడు దీవింపబడుదువు. ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయము 6వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ మే మాసము దేవుడు మన జీవితాల్లో ఈ నెల మనకిస్తున్న చక్కటి అతిశ్రేష్టమైన వాగ్దానాన్ని మనము చూస్తున్నాం. మనమందరము కూడా మన జీవితాల్లో ప్రతిదినము కోరుకునేది, ప్రతిదినము మనం ఆశించేది, ప్రతిదినము మనము ప్రార్థించేది ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. ఈరోజు ఈ మాట వినగానే మీకు కూడా చాలా ఆశ్చర్యముగా అనిపించి ఉండి ఉండవచ్చు. ఏంటి, నేను ప్రతిసారి దేవుణ్ణి అడుగుతా ఉంటాను, దేవా నా పట్ల ప్రేమ చూపించు, నన్ను అభివృద్ధిపరచు, దేవా నన్ను ఆశీర్వదించు అని నేను కదా దేవుణ్ణి ప్రతిసారి అడిగేది అని, ఈసారి ఏంటి ప్రభు నాతో మాట్లాడుతున్నాడు అన్నట్టుగా ఆశ్చర్యపోతున్నారా? నిజమే ప్రియులారా, వాగ్దానము చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు. ఆయన నిన్ను చూస్తున్న దేవుడు. ఆయనకు మరుగై ఉన్నది ఏది కూడా లేదు. ఈరోజు ప్రభు నీ జీవితంలో ఎలా వాగ్దానము చేయగలుగుతున్నాడు, ఎలా తన మాటలు నీకు బయలుపరచగలుగుతున్నాడు అంటే దేవుడు నిన్ను దృష్టించి ఉన్నాడు, నీ యొక్క అవసరతలను ఎరిగి ఉన్నాడు. ఇప్పటి వరకు నువ్వు చేసిన ప్రార్థన వృధాగా పోదు, నీ విశ్వాసము వృధా అయిపోదు. ప్రభు యందు మీ ప్రయాసము వ్యర్థము కాదని అపోస్తలుడైన పౌలు చెప్పిన ప్రకారము మీ ప్రయాసము వ్యర్థముగా పోదు. ప్రియులారా, నిశ్చయముగా ఎన్నో సంవత్సరాల నుండి ఎన్నో కార్యాల కొరకు, ఎన్నో మేలుల కొరకు ప్రభు సన్నిధిలో కనిపెట్టుకొని ప్రభు సన్నిధిలో ప్రార్థిస్తున్నావేమో, ప్రభు సన్నిధిలో మొరపెడుతున్నారేమో, కన్నీరు కారుస్తున్నారేమో, లేదంటే నిరాశలో నిస్పృహలో ఇంకా ఎన్ని రోజులు గడిచిపోతా ఉన్నాయి, ఇంకా ప్రభు నా జీవితంలో అద్భుతము చేయటము లేదని అనుకుంటున్నారేమో. అయితే దేవుడు ఈరోజు మీతో వాగ్దానము చేస్తున్నాడు. ఏమని అంటే, ఆయనే మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు, మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు, మిమ్మల్ని అభివృద్ధి పరుస్తాడు, మిమ్మల్ని దీవిస్తాడు అని చెప్పి అనేకమైన అంశాలు అక్కడ మనకు కనిపిస్తున్నాయి. ప్రియులారా, ఈరోజు ఎంతమంది దేవుని చేత ప్రేమింపబడాలి అని అనుకుంటున్నారు? మనము దేవుణ్ణి ప్రేమించడము కాదు, కానీ ప్రభువే మనల్ని ప్రేమించాడు. ఇది మనందరికీ కూడా తెలుసు. అయితే దేవుడు అధికమైన ప్రేమను మన ఎడల ఎప్పుడు కనపరుస్తాడు, ఎప్పుడు ప్రభు మనల్ని అభివృద్ధి చేస్తాడు, ఎప్పుడు మనల్ని ఆశీర్వదిస్తాడు అనంటే, ఈరోజు చాలి చాలని జీవితాలతో ఎంతో కష్టపడుతూ ఉన్నారేమో, ఎంతో ప్రయాసపడుతూ ఉన్నారేమో, అభివృద్ధిని కోరుకుంటున్నారేమో, దీవెనను కోరుకుంటున్నారేమో. ప్రభువా నన్ను ఆశీర్వదించు, ప్రభువా నన్ను అభివృద్ధిపరచు, ప్రభువా నన్ను హెచ్చించు అని చెప్పి ప్రతిసారి ప్రభు సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నారు కదా. ప్రియులారా, ప్రభు కూడా మనల్ని అభివృద్ధి పరిచే దేవుడై ఉన్నాడు. కరువు రానియక నేను ఆజ్ఞాపిస్తాను, ధాన్యాన్ని అభివృద్ధి పరుస్తానని ప్రభు వాగ్దానము చేశాడు. మనము చూసినట్లయితే పరిశుద్ధ లేఖన భాగములో మొదటి వాగ్దానము, ప్రభు ఇచ్చిన మొదటి ఆశీర్వాదము కూడా గమనించండి. ఆదాము అవ్వలతో ప్రభు చెప్తూ ఉంటాడు ఏంటంటే, మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నిండించి దాన్ని లోబర్చుకోండి, మీరు అభివృద్ధి పరచబడాలి అన్న వచనము ప్రకారము ప్రియులారా, మీరు అభివృద్ధి పరచబడాలి. మీరున్న చోటునే ఉండడము కాదు. నిశ్చయముగా ఈరోజు ప్రభు మనందరితో మాట్లాడుతున్నాడు. మనము అభివృద్ధి పరచబడాలని మనము కోరుకోవడమే కాదు, ప్రభు కూడా కోరుకుంటూ ఉన్నాడు. ప్రియులారా, ఈ లోకానుసారముగా ఉద్యోగాలు చేసే వారి జీవితాల్లో జీతాలు పెరుగుతూ ఉంటాయి. సంవత్సరానికి ఒకసారి జీతాలు పెరుగుతూ ఉంటాయి. ఎందుకు అనంటే వారికి అభివృద్ధి కావాలి. వారికి అభివృద్ధితో పాటు వచ్చే ఖర్చులు కూడా ఉంటాయి. అభివృద్ధి లేదండి, 10 సంవత్సరాలుగా 5 సంవత్సరాలుగా ఒకే రకమైన జీతముతో నేను పని చేస్తున్నాను అన్నవారు ఎవరైనా ఉన్నారా? ఆ విధముగా ఎవరైనా పని చేయగలుగుతారా? ఎందుకు అనంటే అభివృద్ధి లేకపోతే ఎక్కడ కూడా మనము నిలబడలేము, పని చేయలేము. ప్రతి విషయములో మనం అభివృద్ధిని కోరుకుంటూ ఉంటాం, ఆశీర్వాదాన్ని కోరుకుంటూ ఉంటాం. అయితే ఈరోజు ప్రభు ఇస్తున్న ఈ వాగ్దానము మన జీవితాల్లో మనము స్వతంత్రించుకోవాలనంటే మనము చేయవలసిన ఒక కార్యము మనకక్కడ కనిపిస్తుంది. చూడండి ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, ఆయన నిన్ను ప్రేమించి నిన్ను ఆశీర్వదించి నిన్ను అభివృద్ధి చేసి దీవించును. మరియు మీరు ఈ విధులను విని వాటిని అనుసరించి నడుచుకొని ఎడల మీ దేవుడైన యెహోవా తాను నీ పితరులతో ప్రమాణము చేసిన నిబంధనను నెరవేర్చి నీకు కృపను చూపును అన్న వచనముల ప్రకారము ప్రియ సహోదరి సహోదరులారా, ఆయన ఈరోజు ఈ వాక్యము వినుచున్న నిన్ను ప్రేమించి ఆశీర్వదించి అభివృద్ధి చేసి నీకిచ్చెదనని నీ పితరులతో ప్రమాణము చేసిన దేశములో నీ గర్భఫలమును, నీ భూఫలమును, నీ సస్యమును, నీ ద్రాక్షారసమును, నీ నూనెను, నీ పశువుల మందను, గొర్రెల మందను, మేకల మందలను ఆయన దీవించును. సమస్త జనముల కంటే ఎక్కువగా నీవు ఆశీర్వదించబడతావు. దేవునికే మహిమ కలుగునుగాక. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఎన్ని ఆశీర్వాదాలు ప్రభు ఏ విషయాల్లో మనల్ని అభివృద్ధి పరుస్తారు, ఏ విషయాలు ప్రభు మనల్ని దీవిస్తాడు అనంటే, మన భూఫల విషయములో, గర్భఫల విషయములో, మన ద్రాక్షారసము, ధాన్యము, పశువుల విషయములో, నూనె విషయములో ఏది కూడా తక్కువ కాకుండా ప్రభు ఆశీర్వదిస్తానని వాగ్దానము చేసినవాడు. ఎప్పుడు అనంటే దేవుడు చెప్పిన మాటను మనము వినినప్పుడు, ఆయన విధులను విని అనుసరించి వాటి ప్రకారము నడుచుకున్నప్పుడు ప్రభు మన జీవితాల్లో ఈ ఆశీర్వాదాలన్నీ కూడా కలుగజేస్తాడు. ఎంత చక్కటి వాగ్దానాలు కదా! అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఎంత చక్కటి ఆ దేవుని ఆశీర్వాదాలు మన కొరకు సిద్ధపరిచి ఉంచాడో గమనించండి. ఈరోజు చాలామంది ప్రభు మాటకు లోబడటం లేదు, దేవుని మాట వినుటలేదు. దేవుని మాట వినటము ఉత్తమమని దేవుని వాక్యము సెలవిస్తా ఉంది. సమూయేలు చెప్తూ ఉంటాడు ఏమని అనంటే, అందుకు సమూయేలు తను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించున్నట్లు ఒకడు దహన బలులను అర్పించుట వలన ఆయన సంతోషించునా? ఆలోచించుము. బలులను అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు, పొట్టేళ్ల క్రొవ్వు అర్పించుట కంటేను మాట వినుటయు శ్రేష్టము అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు మాట వింటే ప్రభు సంతోషించే దేవుడై ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఎంతో ప్రభు కొరకు చేస్తూ ఉండవచ్చు, నువ్వెంతో విశ్వాసాన్ని కనపరుస్తూ ఉండవచ్చు, ఎంతో భక్తిని నువ్వు చేస్తూ ఉండవచ్చు, ఎంతో ప్రయాస పడుతూ ఉండవచ్చు, నీ శక్తికి మించిన కార్యాలు నువ్వు దేవుని కొరకు చేస్తూ ఉండవచ్చు. కానీ ఇవన్నీ చేస్తూ నువ్వు దేవుని మాటకు లోబడకపోయినా, ఒక్క మాట విషయంలో నువ్వు తప్పిపోయినా ప్రభు నీ జీవితంలో ఆశీర్వాదాన్ని కలగజేయడు. దేవుడు నిన్ను ఆశీర్వదించాలి, దేవుడు నిన్ను దీవించాలి, దేవుడు నిన్ను అభివృద్ధి పరచాలి అనంటే నిశ్చయముగా నువ్వు చేయవలసింది ఏమిటి అనంటే ప్రభు మాట వినడమే. ఆయన ఆజ్ఞాపించిన ఆ విధులను మనం అనుసరిస్తూ ఆయన ఏ మాటలను అయితే మనకు చెప్పాడో, ఏదైతే మన జీవితాల్లో చేయమని ఆజ్ఞాపించాడో వాటిని మనము అనుసరించే వారిగా ఉండాలి. ప్రతిసారి కూడా మన జీవితాల్లో ప్రభు మాట వినాలంటే చాలా కష్టముగా, భారముగా అనిపిస్తూ ఉంటుంది కదా. అమ్మో, ఇవన్నీ వినలేను, నేను ఇవన్నీ చేయలేను, దేవుడి మాట చాలా కష్టముగా ఉన్నది, కష్టముగా అనిపిస్తుంది, చాలా కఠినమైనదిగా అనిపిస్తుంది. కానీ ఒక్కసారి వినలేను నేను, ఇవన్నీ చేయలేను, దేవుని మాట చాలా కఠినమైనది అనిపిస్తుంది. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, ఒక్కసారి ప్రభు ప్రేమను రుచి చూడండి. ప్రభు యొక్క ప్రేమ యందు ఆనందించండి. ప్రభు ప్రేమను మీరు రుచి చూసినప్పుడు ప్రభు యొక్క ప్రేమ, ప్రభు యొక్క ప్రేమ యొక్క గొప్పతనాన్ని మీరు తెలుసుకున్నప్పుడు నిశ్చయముగా ఆయన మాట వినడము మీకు అలవాటు అవుతుంది. ఆయన మాట వినటము ద్వారా కలిగే ఆశీర్వాదాలు ఎప్పుడైతే మీరు రుచి చూస్తారో ఇక ఆయన మాట వింటూనే ఉంటారు తప్ప ఆ మాటల నుండి మీరు తొలగిపోరు. కొన్ని కష్టముగా అనిపిస్తాయి. శరీరానుసారమైన మనసు ఏమి చేస్తుంది అంటే ఆత్మానుసారమైన వాటికి మనము లోబడకుండా చేస్తూ ఉంటుంది. ఆత్మ విషయంలో ఆత్మ సంబంధమైన విషయాల మీద మనకు ఆసక్తి లేకుండా చెప్తా ఉంటుంది. శరీరానుసారమైన మనసు శరీర సంబంధమైన, లోక సంబంధమైన అలవాట్ల వైపు, పద్ధతుల వైపు, లేకపోతే లోకానుసారమైన బలహీనతల వైపు మనల్ని తీసుకొని వెళుతూ ఉంటుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు వాటిని జయించండి. ప్రభు మాట వినండి. ప్రభు ఆజ్ఞాపించిన ఆజ్ఞలను, విధులను అనుసరించి నడుచుకొనండి. దేవుడు ఏదైతే చేయమన్నాడో, ఏదైతే చేయకూడదు అన్నాడో అది నిశ్చయముగా మనము చేయగలిగిన వారమవుతే ప్రభు మనల్ని ఏమి చేస్తాడు అనంటే సమస్త జనముల కంటే అధికముగా ఆశీర్వదిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ప్రభువా నన్ను ఇంకా ఎన్ని సంవత్సరాలు నేను ఎదురు చూడాలి, ప్రభువా ఎప్పుడు నన్ను ఆశీర్వదిస్తావు అని అడుగుతున్నావు కదా. ప్రభు సెలవిస్తున్నాడు, ఇదొక్క పని చేయి, నేను సమస్త జనముల కంటే నిన్ను అధికముగా ఆశీర్వదిస్తానని. దావీదు దేవుని మాటకు లోబడ్డాడు. దేవుడు అతన్ని అత్యధికముగా ఆశీర్వదించాడు. తన సంతానమునకు సింహాసనమును స్థిరపరిచాడు. తన తరములు ఆ సంతానము ఆ సింహాసనం మీద ఉండునట్లుగా దేవుడు వారిని ఆశీర్వదించాడు. ఈరోజు నిశ్చయముగా ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు మాట విని పరిశుద్ధ లేఖన భాగములో మనము చూసినట్లు దేవుని మాట వింటే కలిగే ఆశీర్వాదాలన్నీ కూడా అక్కడ రాయబడి ఉన్నాయి. ఈరోజు ఈ దీవెనలన్నీ, ఈ ఆశీర్వాదాలన్నీ ఈ వాక్యము వినిచిన్న నీ మీదికి రావాలి. నీ గర్భఫలము ఆశీర్వదించబడాలి, నీ భూఫలము ఆశీర్వదించబడాలి, నీ ధాన్యము ఆశీర్వదించబడాలి, నీ నూనె ఆశీర్వదించబడాలి, నీ ద్రాక్షారసము ఆశీర్వదించబడాలి అనంటే నువ్వు చేయవలసింది ఏంటంటే ప్రభు మాట వినటమే. ఈ మే మాసము ప్రభు ఆశీర్వదించడానికి సిద్ధముగా ఉన్నాడు. ప్రభు నిన్ను అభివృద్ధిపరచడానికి సిద్ధముగా ఉన్నాడు. నీ సరిహద్దులు విశాలపరిచి నువ్వడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికముగా అనుగ్రహించడానికి ప్రభు సిద్ధముగా ఉన్నాడు. మరి పొందుకోవడానికి ఈరోజు ఈ వాక్యము వినిచిన నీవు సిద్ధముగా ఉన్నావా? ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నీ హృదయాన్ని పరీక్షించుకొని ప్రభు మాటకు లోబడి ఈరోజు ఒక తీర్మానము తీసుకో. ప్రభువా, ఇకపైన నీ మాటకు లోబడతా. ఒక్కసారి ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు మాట వినడము అలవాటు చేసుకోండి. ప్రభు మాటను విని ప్రభు మాటను అనుసరించి జీవించడము అలవాటు చేసుకోండి. గొప్ప మేలులు మీరు చూస్తారు. ఆత్మ ఆనందాన్ని మీరు అనుభవించగలుగుతారు. శరీర సంబంధమైన, ఈ లోక సంబంధమైన ఆనందము కొద్ది క్షణాల్లో కనబడి ఆవిరైపోతుంది. కానీ ఆత్మ కలిగించు ఆనందము నిత్యము మన హృదయములో ఏలుబడి చేస్తుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు వాక్యాన్ని వినండి, ప్రభు మాటకు లోబడండి, ఆయన ఉద్దేశాలని, ఆయన చిత్తాన్ని సఫలము చేయండి. అవి భారమైనవి కావు, ఆయన ఆజ్ఞలు భారమైనవి కావు అని దేవుని వాక్యము సెలవిస్తా ఉంది. ఆజ్ఞలు భారమైనవి కాదు. మనము దూరముగా చూస్తూ వాటిని అమ్మో ఇవి భారమైనవి అనుకుంటున్నాము. కానీ ఎప్పుడైతే ప్రభు దగ్గరికి రాగలుగుతామో ప్రభువుని సమీపించగలుగుతామో, ప్రభు యందు మనము జీవించగలుగుతామో, ఆయన చిత్తము తెలుసుకోగలుగుతామో, ఆయన ప్రేమను రుచి చూడగలుగుతామో, అప్పుడు ఆయన ఆజ్ఞలు మనకు భారముగా అనిపించవు. ఆయన మన కొరకు సిద్ధపరిచిన వాటి వైపు మనము చూసినప్పుడు ఆయన యొక్క మాట మనకు భారంగా అనిపించదు. ఈరోజు ఈ లోకమంతటి కంటే నీకు కలిగి ఉన్న దానికంటే అత్యధికమైన దీవెన ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు చూడాలనుకుంటే ప్రభు మాట వినడము నేర్చుకో. దేవుడు నిశ్చయముగా మిమ్మల్ని ప్రేమించి మిమ్మల్ని అభివృద్ధి చేసి ఆశీర్వదించి దీవిస్తాడు. కాబట్టి సమస్త విషయాల్లో మీరు ఆశీర్వాదాన్ని పొందుకునేలాగున నాతో పాటు కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. పరిశుద్ధుడా, మహోన్నతుడవైన తండ్రి, నీ సర్వశక్తివంతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ నూతన దినములో మరొక మారు మీ పరిశుద్ధ లేఖన భాగము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప నామాన్ని బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఈ వాగ్దానము ప్రతి ఒక్కరి జీవితాల్లో నెరవేర్చబడాలి. ఎంతమంది అయితే ఈ మాటలు వింటున్నారో వారందరి జీవితాల్లో అయ్యా ఈ వాగ్దానాన్ని నెరవేర్చి ఆశీర్వాదాన్ని కలుగజేయమని, అత్యధికమైన నీ కృపను కనపరచమని వేడుకొనుచున్నాం. ప్రభువా, నీ బిడ్డలు నీతో ప్రార్థిస్తున్నారు. నీ మాట విని నీ మాటకు లోబడి జీవించగలిగిన కృప, సహాయము, అట్టి సామర్థ్యత ప్రతి బిడ్డకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, నీ మాట నుంచి అయ్యా మమ్మల్ని ఏదైతే దూరపరుస్తుందో ప్రతి ఆటంకాన్ని మీ పరిశుద్ధ నామమున లయపరచండి. ప్రతి బలహీనతను లయపరచండి. ప్రభువా, ఈరోజు ఈ వాక్యము వింటున్న నీ ప్రతి బిడ్డను బలవంతులనుగా చేయమని వేడుకొనుచున్నాం. బలవంతులనుగా చేసి మీరు నిలబెట్టుకొని ఈ మే మాసమంతా ప్రభువా నీ బిడ్డలకు నీ సన్నిధిని తోడుగా ఉండచేయమని వేడుకొనుచున్నాం. నీ కృపను అనుగ్రహించండి. వారికి కలిగిన సమస్తాన్ని ఆశీర్వదించండి. ప్రభువా, నీ కాపుదల ఉంచి అన్ని విషయాల్లో బిడ్డలకు సహాయము దయచేయండి. దేవా, వారి కుటుంబాలను ఆశీర్వదించి ఈ మే మాసమంతా అత్యధికమైన దీవెనలు, అత్యధికమైన కృపలు వారు అనుభవించినట్లుగా మీ కృపలో భద్రపరుచుకుని ముందుకు నడిపించమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డను వారు ప్రత్యేకముగా జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము దయచేసి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి వారి జీవితంలో సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. ప్రపంచంలో శాంతి సమాధానాలను కల్పించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకముగా మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాను. అయ్యా, బిడ్డలు ఆసక్తిగా ఇప్పటి వరకు వాక్యాన్ని విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులు నాకు తెలియజేస్తున్నారు. అలాంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఈరోజు మీ పాద సన్నిధిలో పెడుతున్నాను. అయ్యా, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారికి జవాబును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనకు జవాబును దయచేసి వారి జీవితాల్లో, వారి కుటుంబాల్లో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు పవిత్రమైన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.